మన Naga Chaitanya Sai Pallavi కాంబినేషన్ లో వచ్చిన తండేల్ సినిమా బాక్స్ ఆఫీస్ ని ఒక రేంజ్ లో షేక్ చేస్తుంది. రిలీజ్ అయిన మొదటి రోజు నుంచే సినిమాకి బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ కూడా రావడంతో మరో 2 రోజుల్లో సినిమా బ్రేక్ ఈవెన్ మార్క్ ని టచ్ చేయబోతోంది. ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర తండేల్ సినిమాకి 37 కోట్ల బిజినెస్ అయితే జరిగింది. కేవలం 2 రోజుల్లోనే 18 కోట్ల షేర్ ని సాధించి 80% రికవరీ అయితే అయిపోయింది. మూడవ రోజు బాక్సాఫీస్ దగ్గర 90% ఆక్యుపెన్సీ రావడంతో ఓవరాల్ గా 10 కోట్ల రేంజ్ లో షేర్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఈ రోజుతో బాక్సాఫీస్ దగ్గర బ్రేక్ ఈవెన్ మార్క్ ని దాటేసి మన Naga Chaitanya Sai Pallavi Thandel cinema box office దగ్గర ప్రాఫిట్స్ లోకి ఎంటర్ అవ్వబోతుంది. మరీ ముఖ్యంగా సినిమాలో మన Naga Chaitanya తన పర్ఫార్మెన్స్ తో డామినేట్ చేయడంతో మన Naga Chaitanya కెరీర్ లోనే కాకుండా ఆయన పర్ఫార్మెన్స్ పరంగా కూడా ఈ సినిమా బిగ్గెస్ట్ కంబ్యాక్ అనే చెప్పాలి. మన టాలీవుడ్ సినీ వర్గాల సమాచారం ప్రకారం ఇప్పటి వరకు తండేల్ సినిమాకి 60 కోట్ల గ్రాస్ కలెక్షన్లు అయితే వచ్చేసాయి. అంతేకాకుండా మరో 2 రోజుల్లో సినిమా 100 కోట్ల మార్క్ ని దాటేసే అవకాశం అయితే ఉంది. మన దేవిశ్రీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ దగ్గర నుంచి సినిమాలో ఉన్న బుజ్జితల్లి సాంగ్ కూడా సినిమాకి వేరే లెవెల్లో ప్రమోషన్ చేసింది. ఇప్పటి వరకు బాక్సాఫీస్ దగ్గర తండేల్ సినిమాకి 37 కోట్ల షేర్ అయితే వచ్చేసింది. ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో మరికొన్ని గంటల్లో సినిమా ప్రాఫిట్స్ లోకి ఎంటర్ అవబోతోంది. అంతేకాకుండా చాలా ఏరియాల్లో ఈ సినిమాకి థియేటర్స్ కూడా ఇంక్రీజ్ చేయబోతున్నారు. ఈ రోజు మండే వర్కింగ్ డే అయినప్పటికీ కూడా ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో తండేల్ సినిమాకి 87% ఆక్యుపెన్సీ అయితే నమోదైంది. సినీ వర్గాల అంచనా ప్రకారం ఈ సినిమా లాంగ్ రన్ లో దిమ్మ తిరిగే నెంబర్స్ ని సాధించే అవకాశం అయితే ఉంది. ఇప్పటి వరకు మన Naga Chaitanya కెరీర్ లో హైయెస్ట్ కలెక్షన్ సాధించిన సినిమాగా తండేల్ సినిమా నెంబర్ 1 ప్లేస్ కి వెళ్ళబోతోంది. ఈ సినిమా లాంగ్ రన్ లో ఎన్ని కలెక్షన్లు సాధించబోతోంది అని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.